ఈ రీసెంట్గా Harsha Sai ఒకటి ఇష్యూ అవుతుంది కదా, అది ఎలా చూడొచ్చు?
అవును భయ్యా, ఏం లేదు భయ్యా, పాపం పండింది. ఒకటే మాట చెప్తున్నా, సిగ్గు లజ్జ మానం మర్యాద ఉంటే మాత్రం నిజంగా Harsha Sai గారు మీ గురించి మాత్రం మాకు క్లియర్ తెలుసు కాబట్టి ఎప్పుడు ఏ రోజు కూడా నీ గురించి మేము మాట్లాడలేదు. ఎందుకంటే నువ్వు బెట్టింగ్ యాప్లు చే వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అయినా మాకు తెలుసు, నీకేం తెలియదు. నువ్వు సంపాదించుకున్నావు, అలాగే ఏదో పది మందికి హెల్ప్ చేస్తున్నట్టు నటిస్తున్నావు తప్ప ఇక్కడ నీ వల్ల ఎవ్వనికి లాభం అనేది మాత్రం రూపాయి ఉండదు. బార్బర్ షాప్ ఆయనకు నువ్వు డబ్బులు ఇచ్చినావు, అదే ఇల్లు కట్టించినావు సోవన్, అలాగే నెక్స్ట్ ఫ్రీ పెట్రోల్ బంక్ అని ఏదో సోవన్ పెట్టావు. ఇదంతా కాదు భయ్యా, ఆ డబ్బులు ఏ నుంచి వచ్చినాయి నీకు? నీకు మంచి పేరు ఏ నుంచి వచ్చింది? నువ్వు అవి చేస్తేనే మంచి పేరు వచ్చింది. అలాగే ఆ బెట్టింగ్ యాప్ల వల్ల నీకు ఈరోజు డబ్బులు కానీ పలుకుబడి కానీ పేరు కానీ రాని కారణం బెట్టింగ్ యాప్. ఆ బెట్టింగ్ యాప్ల వల్ల కుటుంబాలు నాశనమైనాయి. అలాగే ఈరోజు ఒక అమ్మాయి కుటుంబం నాశనం అయిపోయింది. ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి అమ్మాయి కేసు ఎందుకు పెట్టింది? నిన్ను ప్రేమించిన, నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించినావు, తర్వాత మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉందో లేదో ఒకటి, నెక్స్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరి మధ్య లివింగ్ రిలేషన్ ఉందో లేదో కూడా మనకు తెలియదు. అమ్మాయి ఏమంటుంది, నన్ను వాడుకుంటూ వదిలిపెట్టిండు, నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు, లేదు నెక్స్ట్ నాకు దగ్గర నుంచి రెండు కోట్ల రూపాయలు తీసుకుంటూ అని ఇంత క్లియర్గా ఏ అమ్మాయి ఇంత ఇంత క్లియర్గా ఎవరు చెప్పరు, అంత క్లియర్గా చెప్పింది. నీ మీద కేసు కూడా పెట్టింది. నీ అంతటికి నువ్వు ఎగిరెగిరి పడ్డావు చూసినావా, కోట్లు కోట్లు తీసుకొని యాడ్లు ప్రమోషన్ చేసినావు, దా పాపమే నీకు దాకింది. కానీ నిన్ను ఎవరు తొక్కలేదు, నిన్ను ఎవరు కింది స్థాయికి తీసుకురాలి. ఆల్రెడీ సినిమా కూడా చేసినావు, హాఫ్ అన్ అవర్ ఏంది థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఏదో షూటింగ్ అయిపోయిన తర్వాతకి ఏదో ప్రీ రిలీజ్ అంటాం అదన్నా ఇదన్నా తర్వాతకి షూటింగ్ ఆపేసినావు. ఇంతవరకు అయితే మళ్ళీ స్టార్ట్ కాలేదు. అమ్మాయికి మాత్రం నిజంగా చెప్తున్నా, ఇంతవరకు నువ్వు స్పందించలేదు చూసినావు, దాని మీద మాకు ఎక్కువ కోపం వస్తుంది. ఎందుకంటే ఎంతోమందికి నువ్వు ఏంది బ్రాండ్ అంబాసిడర్, బ్రాండ్ అంబాసిడర్ ఈరోజు నువ్వు పడ్డావు, అర్థమవుతుందా? నిజంగా ఆడదాన్ని ఊసురు పోసుకుని ప్రతి నా కొడుకు నాశనం అయిపోతాడు.